ఈరోజు నేను మీకు ఒకళ్ళని పరిచయం చేద్దాం అనుకుంటున్నా. అయితే ఆ ఒకళ్ళని పరిచయం చేయడానికి ఈ హారర్ ఎఫెక్ట్స్ ఏంటి అని అనుకుంటున్నారా? కాదు కాదు, వాళ్ళని మీకు ఈ టైంలోనే పరిచయం చేయాలన్నమాట. ఎవరో మీకు అర్థమైపోయే ఉంటుంది. ఈ ఎఫెక్ట్ చూసిన తర్వాత మీకు ఒక ఐడియా ఉంటుంది. అయితే నేను ఈ షూట్ చేద్దాం అనుకున్నప్పుడు పాపం సరే మళ్ళీ ఇప్పుడు చెప్పేస్తే నేను రివీల్ చేసినట్టు అవుతాను. No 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 no. అయితే మీకు పరిచయం చేయాల్సిన వ్యక్తి ఎవరంటే మా మామ, చందమామ. అగ్గో మీ మామ, మన మామ, అందరికీ మామనే ఈ చందమామ. చూడండి ఎంత అందంగా ఉన్నాడో, చూడండి ఎంత అందంగా ఉన్నాడు కదా మా మామ. మా మామ అయితే చాలా అందంగా ఉన్నాడు. చూడండి నన్నే చూస్తున్నాడు, నేను కూడా మా మామనే చూస్తున్నాను. అది ఈ చందమామను చూసి నాకు స్టోరీ గుర్తొచ్చింది. చిన్నప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే చందమామకి మా అంటే మా మమ్మీ చెప్పేది, మా అమ్మమ్మ మా మమ్మీ చెప్పేది అనమాట. అగో చీకట్లో కార్లు పోతున్నాయి, బాగా కనిపిస్తుంది. పొద్దున పూట అయితే ఇదే కారు రంగు కనిపించేది, ఇప్పుడు ఇది బ్లాక్ కార్ అనుకుంటా. సరే స్టోరీలోకి వచ్చేస్తాను. చిన్నప్పుడు మా మమ్మీ ఏం చెప్పేదంటే, చందమామకి ఒక నూలు పోగు సమర్పించాలి, చందమామకి నూలు పోగిస్తే కొత్త బట్టలు వస్తాయని చెప్పేది. అయితే నేను మేమేం చేసేవాళ్ళం అంటే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే డ్రెస్కి ఎక్కడెక్కడ దారాలు ఉన్నాయో మొత్తం అంతా కలెక్ట్ చేసి ఇంత పెద్ద ఇంత పెద్ద ఉండ పెట్టుకునే వాళ్ళం అనమాట. ఆ చంద్రుడు రాగానే చంద్రుడికి వేసేసి నాకు కొత్త బట్టలు చాలా రావాలి చాలా రావాలి అని దండాలు పెట్టుకునేటోళ్ళము. మరి అప్పుడైతే బట్టలు కక్కుర్తి కదా బట్టలకి అప్పుడు, అందుకని అట్లాగే పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు ఏముంది చూడండి, రోజుకొకటి పూటకొకటి ఎక్కడైనా ఎక్కడైనా మంచిది కనిపిస్తే అది కొనుక్కోవడం, ఇంకా అది కూడా చాలదు అన్నట్టు ఆన్లైన్లో బుక్ చేసుకోవడం, ఇంకా రకరకాల ఆప్షన్స్ చాలా ఉన్నాయి ఈ రోజుల్లో. అప్పుడు అంత లేవు, ఇంట్లో వాళ్ళు కొనిస్తే మూసుకొని వేసుకోవడమే తప్ప వేరే ఏం లేవు. సో ఒకసారి ఏమనిపిస్తుంది అంటే మనం అప్పుడు చంద్రుడికి అలాగ నూలుపోగు ఇచ్చాం కాబట్టి ఇప్పుడు మనకి మంచిగా ఇట్లాంటి ఆపర్చునిటీ మనకు వచ్చింది కదా, రకరకాల బట్టలు కొనుక్కునే ఆప్షన్ మనకు వచ్చింది అనిపించింది. ఇగో ఇంకొక బండి కూడా పోతుంది, ఆ బండి ఇంకొక బండి కూడా పోతుంది మన స్టోరీలో. ఓకే, ఆప్షన్ వచ్చింది అనిపించింది. సో మనం అవి అప్పుడు అవి పాటించబట్టే ఈరోజు ఇట్లా ఉన్నాం కదా. మరి మనం పాటించబట్టి మన పిల్లలు కూడా మనలాగే బట్టలు మంచి మంచి కొనుక్కోవాలి కదా. అండ్ వాళ్ళు కూడా మనలాగే ఎక్కడ కనిపిస్తే అక్కడ కొనుక్కోవడం, ఆన్లైన్లో బుక్ చేసుకోవడం, ఆన్లైన్లో కూడా రకరకాల రకరకాల దాంట్లో బుక్ చేసుకోవడం, అలా అలా చేయాలి అంటే మనం ఈ నూలు పోగు సంప్రదాయాన్ని పాటించాలి కదా. చూద్దాం మనం కూడా, ఎందుకంటే వాళ్ళు అలా చేయబట్టే మనం ఇలా ఉన్నాం కదా. మరి మనం ఇలా చేయబట్టి వాళ్ళు అలా ఉన్నారు కదా. అంటే not only నూలు పోగు, అన్నీ కూడా పాత సంప్రదాయాలు మంచివి అనిపిస్తే పాటించడంలో తప్పులేదు కదా. ఎందుకంటే పెద్దలు ఏది చెప్పినా లాజిక్గా సైంటిఫిక్గా ఆలోచించి చెప్తారు. మనకు అప్పుడు చిన్నప్పుడు ఏంటంటే వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు పాటించేవాళ్ళు. సో అట్లా పాటించబట్టే బాగున్నాం అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. ఇంకా నేను ట్రెడిషన్కి కూడా కొంచెం చాలా వాల్యూ చాలా ఇస్తాను అనమాట. కొంచెం సో అందుకని మనం కూడా కొంచెం ట్రెడిషన్స్ పోకుండా అలాగ పట్టుకొని అలాగ అలాగ పట్టుకొని ఉండడం వలన మనం ఇలాగ వెలిగిపోతూ ఉంటాము. ఇలాగ వెలిగిపోతూ ఉంటే మనకు ఆ చందమామ అలాగ దీవిస్తూ ఉంటాడు. సో మా చందమామ, మీ చందమామ, మన చందమామ మనందరికీ దీవెనలు ఇచ్చాడు కదా. ఆ చందమామ దీవెనల వల్ల మనందరం చల్లగా ఉండాలి అని నేను ఎస్పెషల్లీ కోరుకుంటున్నాను. బాయ్ అండి, బాయ్ మామ, చందమామ బాయ్.